Hi, welcome to Sahachara media. నేను మీ మురళీకృష్ణ, రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్. ఈరోజు టాపిక్ ఏంటంటే, అభివృద్ధి దిశలో ఆంధ్రప్రదేశ్ దూసుకుపోతుందని చెప్పడం కోసమే ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ప్రకటించిన బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి 15,000 కోట్ల రూపాయలు ప్రత్యేక సాయం ప్రకటించడం జరిగింది. సో దీనికి గాను ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతి రానున్న రోజుల్లో అభివృద్ధి దిశలో చాలా వేగంగా దూసుకుపోతుందనే చెప్పవచ్చు. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే, దీంతోపాటు వైజాగ్ టు చెన్నై పారిశ్రామిక కారిడార్ కూడా కేంద్రం సహాయం అందిస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దీంతో ఆంధ్రప్రదేశ్లో అందరిలో ఉత్సాహం రేకెత్తించింది. ఒక విధంగా రియల్ ఎస్టేట్ పరుగులు పెడుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే 15,000 కోట్ల సహాయంతో వాళ్ళు ఊహించిన విధంగా వాళ్ళు రాజధాని నిర్మించుకోగలుగుతారు ఖచ్చితంగా. దీంతో పాటు రానున్న రోజుల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా ఒక 50,000 కోట్ల రూపాయల రియల్ ఎస్టేట్ వ్యాపారం జరిగే అవకాశం అక్కడ ఉంది. కాబట్టి ఆ రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టాలనుకున్న వాళ్ళకి ఇది మంచి తరుణం అనే చెప్పవచ్చు. 50,000 కోట్ల వ్యాపారం జరుగుతుంది అంటే ఆశ్చర్యం అనిపిస్తుంది అందరికీ కూడా. నిజంగా అక్కడ అంత స్కోప్ ఉందండి. నిజంగా అమరావతిలో ఈ టైంలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి మంచి రిటర్న్స్, మంచి ప్రాఫిట్స్ ఉంటాయనేది ఖచ్చితంగా నేను చెప్పగలుగుతున్నాను. దీంతో పాటు పోలవరానికి కూడా వాళ్ళు ప్రత్యేక సహాయాన్ని అందజేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో ఇది కూడా ఒక శుభ పరిణామం అని చెప్పచ్చు. 10 ఏళ్ల కల నెరవేరిందనే చెప్పుకోవచ్చు ఒక విధంగా. ఎందుకంటే 10 సంవత్సరాలు ఆంధ్ర ప్రజలు చాలా ఎదురు చూశారు, ఎప్పుడు మా పోలవరం కంప్లీట్ అవుతుంది, ఎప్పుడు మా రాజధాని నిర్మితం అవుతుంది అనేది. వాళ్ళు ఇన్నాళ్లకు వాళ్ళ కల నెరవేరుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు రాజధాని లేని రాష్ట్రంగా ఏదన్నా ఉంది అంటే ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రమే ఆ రకంగా ఉంది. కానీ ఈరోజు వాళ్ళల్లో సంతోషాన్ని నిజంగా పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది. ఈ అభివృద్ధికి మంచి పెద్దపీట వేశారనేది కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేశారనే చెప్పవచ్చు.